Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. గ్రూప్ డి ఎగ్జామ్కి ప్రిపేర్ స్టూడెంట్స్ చాలా రోజుల నుంచి క్యాట్ కోర్ట్ అప్డేట్ ఏమొస్తుంది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మనకు అక్టోబరు 13 క్యాట్ హియరింగ్ జరిగింది. అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇటేమో హైకోర్టులో తిరుగుతారు, మళ్ళీ క్యాట్ని తిరుగుతారు, ఎవరు కరెక్ట్గా మనకు ప్రాపర్గా ఆ రిజల్ట్ అనేది ఎవరు. 1,08,00,000 స్టూడెంట్స్ ఓన్లీ ఈ జాబ్ కోసం వెయిట్ చేసి, ఈ జాబ్ కోసం ప్రిపేర్ చేసి జాబులు తెచ్చుకొని వాళ్ళ యొక్క లైఫ్ని సెట్ చేసుకుందామని 1,08,00,000 మంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళ జీవితం మొత్తం ఈ హైకోర్టు కేసు ఏమవుతుంది, అలాగే క్యాట్ కోర్టు కేసు ఏమవుతుంది, ఇది చూడడమే సరిపోయింది. అసలు యాక్చువల్గా మనకు నవంబర్ 17th అసలు ఎగ్జామ్ జరుగుతుందా లేదా, ఇదే మళ్ళీ క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ టూ మచ్ ఇన్ఫర్మేషన్ ఏమీ లేకుండా యాక్చువల్గా ఈరోజు మనకు అక్టోబర్ 13th court hearing జరిగింది. ఈ హియరింగ్లో మొత్తం దాదాపు 2 hours 30 minutes వరకు హియరింగ్ జరిగిందనమాట. సో ఇది లెంగ్దీ హియరింగ్. ఇప్పుడు దాకా జరిగిన వాటిలో చాలా వాటికి ఏంటంటే జస్ట్ 2 minutes 3 minutes అలా జరిగింది. అండ్ నెక్స్ట్ హియరింగ్ డేట్స్ ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే మనకు 2 hours 30 minutes కంప్లీట్గా జరిగింది. అయితే మనకి ఒక పాయింట్ ఏంటంటే రైల్వే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనకు 17th November exam conduct చేయాలి అనే ఉద్దేశంతో క్లియర్ కట్ ప్లానింగ్లో మొత్తం ఉందన్నమాట. సో మనకు ఎగ్జామ్ సెంటర్స్ ఇంటిమేట్ ఎలా చేయాలి, అలాగే ఎగ్జామ్ సెంటర్స్ ఇంతమంది 1,08,00,000 మందికి స్టూడెంట్స్కి ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేయాలి, ఈ మొత్తం ప్రీ ప్లాన్గా మొత్తం చేసి పెట్టింది. సో కోర్టుకి రిక్వెస్ట్ ఏంటంటే నేను 17th November exam conduct చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో ఒకటి మెయిన్ పాయింట్ మనకి ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ హియరింగ్ మనకి ఇచ్చారు, మళ్ళీ ఇంకో నెక్స్ట్ హియరింగ్ అనమాట. ఇలా హియరింగ్ ఇచ్చుకుంటూ పోతున్నారు. సో నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు మనకు 4th November 4th మనకు నెక్స్ట్ హియరింగ్ మళ్ళీ ఇచ్చారు క్యాట్లో. సో ఈ క్యాట్లో మనకు నవంబర్ 4th కానీ రైల్వేకి పాజిటివ్లో వస్తే మాత్రం ఇంకా డెఫినెట్గా మనకు 17th November exam conduct చేస్తారు. మనం 17th November exam conduct చేయాలి అంటే మనకేం చేయాలి, మనకు 10 days before మనకు సిటీ ఇంటిమేషన్ ఇవ్వాలి, 3 days before మనకు ఎగ్జామ్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న ఆప్షన్ ఇవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకు 4th November కాబట్టి ఈ 4th నవంబర్లో రైల్వేకి ఫేవర్గా రిజల్ట్ కానీ వస్తే డెఫినెట్గా 17th exam conduct చేస్తారు. మనకు 10 days before అంటే ఫర్ ఎగ్జాంపుల్ 17th exam అనుకోండి, 10 days before అంటే మనకు 7th నుంచి సిటీ ఇంటిమేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంక ఇన్ని రోజులు వెయిట్ చేసాము, ఇంకా మనం వెయిట్ చేసుకోవడమే. ఈ డేట్స్ గురించి మీరు పక్కన పడేసేయండి. మన మెయిన్ టార్గెట్ ఏంటి అంటే మన ప్రిపరేషన్ చేయాలి. సో మన ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది దాని గురించి ఇంకొక మాట చెప్పుకుంటే, ఇది Aptitude Talks అనేది మన యూట్యూబ్ ఛానల్. ఇది కంప్లీట్గా రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కోసం డెడికేటెడ్ యూట్యూబ్ ఛానల్. ఈ యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు సిలబస్ ప్రకారం అన్ని టాపిక్స్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కోసం స్పెషల్గా నేను సంకల్ప్ సిరీస్ స్టార్ట్ చేశాను. ఈ సంకల్ప్ సిరీస్లో రీజనింగ్ టాపిక్స్ చెప్తున్నాను, అలాగే మీకు మ్యాథ్స్ టాపిక్స్ చెప్తున్నాను. రెండు మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పెయిడ్ కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు పెయిడ్ కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఒక్కసారి మీరు చూస్తే so number system topic 4 hours one short video అనమాట. అలాగే మీకు కాంపౌండ్ ఇంట్రెస్ట్లో 2 వీడియోస్, లెంగ్త్ వీడియోస్. అలాగే నెక్స్ట్ మీకు average topic, algebra topic, data interpretation, mensuration 3D, 2D, అలాగే నెక్స్ట్ మీకు జామెట్రీ, దాదాపు అన్ని టాపిక్స్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇవన్నీ వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఇక్కడ మీకు ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను. సంకల్ప్ సిరీస్లో మ్యాథ్స్ టాపిక్స్ మొత్తం ఈ ప్లేలిస్ట్లో ఉన్నాయి, రీజనింగ్ టాపిక్స్ మొత్తం ఈ ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా చాలా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీరు కొంచెం టైం కేటాయించి రోజు మొత్తంలో మీ ప్రిపరేషన్ మీరు ఉండండి. ఇంకా నేను ప్రిపేర్ అవ్వలేను, నాకు కొంచెం బోరింగ్గా ఉంది, ఈ టైం ఎలాగో యూటిలైజ్ చేయాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ఈ ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ 2024, 2025లో ఉన్న వీడియోస్, ఇవి లేటెస్ట్ క్వశ్చన్స్ అనమాట. సేమ్ మోడల్ క్వశ్చన్స్ మళ్ళీ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలాగే కొన్ని ఫిక్స్డ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ ఎగ్జామ్లో ప్రతిసారి రిపీట్ అవుతూనే ఉంటాయి. వాటిని సెకండ్స్లో మీరు ఎలా సాల్వ్ చేయాలో మీకు మ్యాథ్స్ బూస్టర్ సిరీస్లో ప్రొవైడ్ చేశాను. మీరు ఫ్రీ ఉన్న టైంలో మీకు ఆల్రెడీ టాపిక్స్ అన్నీ తెలుసు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి, ఎటువంటి ట్రిక్స్ అప్లై చేసి మీరు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి అనేది ఆ ట్రిక్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు వీడియో చూసేటప్పుడు మాత్రం 1.5లో కానీ 1.75 స్పీడ్లో వీడియో చూసి మీరు కంప్లీట్గా ఎగ్జామ్లో మనం ఆ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలో ఆ ట్రిక్స్ అనేది నేర్చుకోండి. సో ఈ సిరీస్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఎవరైతే స్టూడెంట్స్ గ్రూప్ డి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో, లేదు అసలు రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో, దయచేసి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. తద్వారా ఎక్కువ మందికి యూజ్ అవుతుంది. ఇంకా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మంచి మంచి వీడియోస్ మీకోసం తీసుకొస్తాను. Thank you for watching.